ఈ రోజున విజయవాడలో B C pensioners, employees and teachers Mahasabha J A C ఆధ్వర్యంలో నిర్వహించారు. రంగనాయకులు గారు, శ్రీనివాస్ గారు, వారి ఆ, బృందం. చాలా బాగా జరిగింది. పదమూడు పాత పదమూడు జిల్లాల నుంచి మరి అటు పెన్షనర్స్, ఇటు ఎంప్లాయీస్, ఇటు టీచర్స్ అందరూ అటెండ్ అయ్యారు. ఒకటే మాట ఏంటంటే, బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద గళమెత్తి అందరూ మాట్లాడారు. ఈ రోజున రిజర్వేషన్ల ప్రక్రియలో బీసీలకు జరిగేటువంటి అన్యాయం గురించి చర్చకు వచ్చింది. ఇప్పుడు డిఎస్సి టీచర్ల సెలక్షన్లో జరిగినటువంటి ఆ, అవకతవకల మీద చాలా ఆందోళన వ్యక్తపరిచారు ఇక్కడికి వచ్చినటువంటి టీచర్స్ కానీ మిగిలిన బీసీ ఉద్యోగులు. గతంలో డిఎస్సి సెలక్షన్స్ నిర్వహించినప్పుడు మెరిట్ లిస్టు ఇచ్చారు. ఆ తర్వాత సెలక్షన్ లిస్ట్ ఇచ్చినాకనే సెలక్షన్ లెటర్స్ పంపించారు. అయితే దానికి భిన్నంగా ఈసారి సెలక్షన్ లిస్టు ప్రకటించకుండా మరి సెలక్షన్ లెటర్లు ఇస్తున్నారు. బీసీ పోస్టుల్లో మరి స్పోర్ట్స్ కోటా అభ్యర్థులతో నింపటం అనేది జరుగుతూ ఉంది. ఇది చాలా అన్యాయం జరుగుతుంది. అట్లానే ఈడబ్ల్యూఎస్ మెరిట్ కన్నా బీసీల మెరిట్ ఎక్కువ ఉన్నప్పటికీ కూడా బీసీలకు ఉద్యోగాలు రావటం లేదు. అంటే రకరకాల పద్ధతుల్లో బీసీ రిజర్వేషన్కి తూట్లు పొడుస్తుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం సెలక్షన్ లిస్ట్ ప్రకటించాలి, పారదర్శకంగా నిర్వహించాలి, మరి అభ్యర్థులకు అన్యాయం జరగకుండా చూడాలని చెప్పి మరి సభ తరపున డిమాండ్ చేయటం జరిగింది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోని ఆర్పిఎఫ్ కానిస్టేబుల్స్ రిక్రూట్మెంట్లో కూడా మరి కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్స్కి వ్యతిరేకంగా మరి రిక్రూట్మెంట్ జరిగిన దాన్ని సుప్రీంకోర్టు అప్హెల్డ్ చేసింది. అందులో ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చినటువంటి బీసీ అభ్యర్థులకి బీసీ కేటగిరీలోనే వాళ్ళకి భర్తీ చేయాలని చెప్పి, ఆ మేరకు మరి నోటిఫికేషన్ రూల్స్ ఉన్నాయి కాబట్టి నోటిఫికేషన్ రూల్స్ ఫాలో కావాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అది కూడా కాన్స్టిట్యూషన్ ప్రొవిజన్స్కి వ్యతిరేకంగా జరిగింది. ఎందుకంటే ఏజ్ రిలాక్సేషన్ కానీ ఏ రకమైన రిలాక్సేషన్స్ బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ఇచ్చినప్పుడు ఈ ఇన్ఈక్వాలిటీని సరిదిద్దటం కోసం రాజ్యాంగం ప్రొవైడ్ చేసినటువంటి ప్రొవిజన్ అది. మరి దాన్ని ఈ రిలాక్సేషన్స్ ఇవ్వటం ద్వారా లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ప్రొవైడ్ చేయటం జరుగుతుంది బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకి. మరి ఆ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ని ఇచ్చినాక అందరూ కూడా మెరిట్ ప్రకారం రే ఫిలప్ చేయాలి. మరి అట్లా జరగట్లేదు. అంతేకాకుండా ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చేటప్పటికి టీచర్ల సెలక్షన్ విషయంలో కూడా మరి ప్రమోషన్లో రోస్టర్ కమ్ మెరిట్ ఫాలో కావట్లేదని కూడా ఆందోళన వ్యక్తపరిచారు.
రోస్టర్ కమ్ మెరిట్లో సెలక్షన్ సీనియారిటీ లిస్టులు, మరి రోస్టర్ కమ్ మెరిట్ ప్రకారం సీనియారిటీ లిస్టులు డ్రా చేస్తే ఆ సీనియారిటీ ప్రకారం ప్రమోషన్లు ఇవ్వాలి. కానీ మరి టీచర్స్కి అక్కడ కూడా అన్యాయం. ఇట్లా చూస్తూ ఉంటే బీసీలకు జరిగే అన్యాయం ఇంత అంతా కాదు. అసలు ఆ చట్టసభల్లోనే బీసీ ఎమ్మెల్యేలు నలభై మందే ఉన్నారు, నూట డెబ్బై ఐదు మందికి తొంభై దాకా ఉండాలి జనాభా దామాషా పద్ధతిలో. మరి కులగణన చేసింది గత ప్రభుత్వం, దాని ప్రకారం యాభై రెండు శాతం బీసీలు ఉన్నారని తేల్చింది. మరి యాభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాల్సింది పో పోయింది, ఇవ్వట్లే ఈ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఇస్తాం, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ప్రొవైడ్ చేస్తామని కూడా ఈ ప్రభుత్వం బీసీలకు మొండి చేయి చూపిస్తుంది. టీడీపీ మేనిఫెస్టోలో బీసీ రక్షణ చట్టం తెస్తామని చెప్పి దాని గురించి కూడా ఈ ప్రభుత్వం ఉలుకు పలుకు లేదు. అంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం బీసీలు అంటే చాలా చులకనగా లెక్కలేని విధంగా వ్యవహరిస్తూ ఉంది. మరి చాలా అన్యాయం ఇది, ప్రభుత్వం వెంటనే స్పందించాలి. మరి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు దిక్కులేదు, అక్కడ తెలంగాణలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చారు. మరి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు తమిళనాడులో ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ పాపం ఏం చేసుకుందో, బీసీలు ఏం పాపం చేసుకున్నారు? మరి అటు తమిళనాడు బీసీలేమో ఇంకా బ్రహ్మాండంగా రిజర్వేషన్లు వాళ్ళకి దొరికి, ఒక పక్కన తెలంగాణలో ఒక మార్పుకి నాంది పలుకుతూ ఉంటే, మరి బీసీల పార్టీ అని చెప్పుకునే టీడీపీ పార్టీ బీసీలకు అన్యాయం చేస్తుంది. ఇది వెన్నుపోటు, బీసీలకు వెన్నుపోటు పొడుస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. బీసీలు అందరూ గమనించాలా. ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరపున ఈ మెసేజ్ని ప్రజల్లోకి తీసుకువెళ్తాం. ఇది ఖచ్చితంగా వీళ్ళకి, ఈ ప్రభుత్వానికి చాలా నష్టం జరుగుతుందని మాత్రం ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
టాపిక్ సబ్జెక్ట్కి వెళ్ళను. ఓకే, నా పేరు మాదాస్ రంగనాయకులు. నేను Andhra Pradesh pensioners employees and teachers J A C chairman. మేము ఇంతవరకు గత నాలుగేళ్ల నుంచి ఉద్యమాన్ని చేస్తున్నాం. రేపు రిజిస్ట్రేషన్ చేసే పరిస్థితిలో ఉన్నాము. ఆ రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మొదటి మహాసభగా కొన్ని వేల మందితోటి మేము మండల స్థాయి నుంచి నిర్మాణాలు చేసుకొని జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో కొన్ని వేల మందితోటి మేము మా యొక్క హక్కుల కోసం మహాసభలు నిర్వహించుకునేటువంటి పరిస్థితికి మేము వస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం.
సపోజ్ ఎంతమంది వస్తారని అంచనా వేశారు?
అమ్మా
ఎంతమంది సభకి ఎంతమంది?
ఓకే, ఈ వన్ ఇయర్ వన్ ఇయర్ తర్వాత మేము దాదాపు అంటే రెండు వేలకు తగ్గకుండా మహాసభ నిర్వహించుకుంటాం. ఓకే.
అయిపోయిందా?